చాలామంది కాలర్ పట్టి వేయడానికి రావట్లేదండి, అంత ముడత వస్తుంది అని అంటారు. ఇప్పుడు ఎలా వేయాలనేది ఇక్కడ చూడండి. Hi friends, welcome to Mahila tailors. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కాలర్ పట్టి అనేది మనము స్ట్రైట్ పీస్ వేసుకోకూడదండి, మనకంతా ముడత ముడత వచ్చేస్తుంది. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టేసి ఇలా క్రాస్గా జాయింట్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా గోరుతో ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ చాలామంది కాలర్ పట్టి వేయడానికి రావట్లేదండి, అంత ముడత వస్తుంది అని అంటారు. ఇప్పుడు ఎలా వేయాలనేది ఇక్కడ చూడండి. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇది క్రాస్ పీస్ అండి. మనం ఇలా అంటే సాగుతుంది చూడండి. కంపల్సరీ ఈ కాలర్ పట్టి వేసేటప్పుడు ఈ క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి. మనం స్ట్రైట్ పీస్ వేస్తే కంపల్సరీ ముడత అనేది వస్తుంది. మనము ఈ క్రాస్ పీస్ అనేది ఇలా తీసుకొని ఇక్కడ నుంచి ఇది కొద్దిగా బయటకు పెట్టేసి ఇక్కడ నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఇది మనము ఈ పాదం ఎంత ఉంటుందో పావు ఇంచు, ఆ పావు ఇంచు మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. మనము ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ స్టిచ్ చేయకూడదండి. ఈ కాలర్ పట్టి అంతా ఒకటే మార్జిన్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి దీన్ని ఇట్లా గోరుతో ఇలా అనుకోవాలి. మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, లేదంటే ఒక దగ్గర హెచ్చు తగ్గుల్లాగా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ వరకు ఒకసారి ఇలా అనుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఇది ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇది ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలి. ఇది చూడండి, ఇట్లా పావు ఇంచు మార్జిన్ ఉండేలాగా అంతా ఒకటే లెవెల్ వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. మనం ఒకేసారి ఇది దూరం వరకు పట్టుకోకూడదండి, ఇలా దగ్గర దగ్గర పట్టుకుంటూ నీట్గా ఒకే డిస్టెన్స్ వచ్చేలాగా ఇలా స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ లాస్ట్కి వచ్చిన తర్వాత ఇది కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసి మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, కాలర్ పట్టి అనేది మనకు ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా తిరిగేసుకోవాలి. ఇలా తిరిగేసుకుంటే మనకు ఇక్కడ కొద్దిగా క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడ నుంచి కొద్ది కొద్దిగా అంతా ఇలా పట్టుకుంటూ ఇలా కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. మనకు కింద మెయిన్ బ్లౌజ్కి ఏమన్నా కొద్దిగా అంత పడినా కానీ మనకు blouse మొత్తం వేస్ట్ అయిపోతుంది. అందుకే కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూడండి, మనకు ఇక్కడ కూడా షేప్ రౌండ్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. మనకి ఇక్కడ కూడా చాలా నీట్గా వస్తుంది. ఎక్కడ మనకు లాగినట్టు కానీ ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. కాలర్ పట్టి వేసుకునే పద్ధతి అయితే ఇదండి. కాలర్ పట్టి ఇలా వేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.